INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా నేత రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ జన్మదిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని గురువారం జమ్మికుంట పట్టణంలోని బొమ్మలగుడి శివాలయంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర ఆలయ మాజీ చైర్మన్ దేశిని కోటి ఆధ్వర్యంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని దేశిని కోటి చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విశ్వపతి దేవాలయ సన్నిధౌ వర్తమాన వ్యవహారీకచాంద్రమానిన ప్రభవాదేష్టి సంవత్సరాణాం శ్రీః వసంత వైశాఖమాసే శుక్లపక్షే ఏకాదశమ్యాయాం వాసరా వాసరస్థో బృహస్పతివాసరే శుభవాసరే శుభరాజ కౌండిన్యగోత్రోద్భవస్య పొన్నం ప్రభాకరనామధేయస్య మంజులానామధేయస్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్ధైర్యవీర్య విజయాభయాయుష్య ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం పొన్నం ప్రభాకరనామ్యాయ జన్మదినోత్సవాంగత్వేన అన్న సందర్పణం
సంతాన సార్.
ఫోటోని కొంచెం ముందరే అన్న, అన్న కొంచెం అన్న ముందర
సందర్భేన అన్న సందర్పణాః అనుగ్రహ సిద్ధ్యర్థం పార్వతీ పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ ప్రియంభకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
కొంచెం మెల్లగా అట్లా పో, జాగ్రత్త పో.
మీరంతా పండ్లు తీసుకుంటా తీసుకోండి మరి. రమేష్ అన్న, మీ వాళ్ళందరూ పండ్లన్నా చూడండి. రావణ మనిషి పండి వాళ్ళందరికీ.
అన్న అన్నపూర్ణ సేవా సమితి నచ్చినట్టు ఓన్లీ.
నాయకులు తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప నాయకుడు మా పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదిన సందర్భంగా జమ్మికుంట బొమ్మలగుడిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అందరం శివాలయంలో మరి తన జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కూడా కడియడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ అన్న ఆనాడు ఈ కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు మనకి ఎన్నో పనులు చేసిండు. ముఖ్యంగా ఈ తెలంగాణ అంశంపై ఇక్కడ ప్రజల ఆకాంక్షల మేరకు పార్లమెంటులో కొట్లాడిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మరి అది పొన్నం ప్రభాకర్ అన్నే. ఆ రోజు పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పెట్టుతున్న సందర్భంలో మరి తనపై పెప్పర్ స్ప్రే దాడి కూడా జరగడం జరిగింది. మరి ఆ తెలంగాణ ఉద్యమం కోసం అందరి ఎంపీలను ఏకతాటిపై తీసుకొచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న అంటే పొన్నం ప్రభాకర్ అన్న కృషి ఎంతగానో ఉందని చెప్పక తప్పదు. మరి ఇలా హుస్నాబాద్కి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలిచి ఈ రాష్ట్ర మంత్రిగా, రవాణా శాఖ మంత్రిగా, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ మరి ఈ తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసమై ఇవాళ 42% రాజకీయంగా కావచ్చు, చదువురీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఇవాళ 42%కి తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం చేసి ఉందంటే అది కేవలం మరి ప్రభాకర్ అని చెప్పక తప్పదు. మరి ఏదైనా తనకు అవకాశం వచ్చిందంటే ఈ ప్రజల ఆకాంక్షను మీదేసుకొని ఆ ఉద్యమాన్ని అయితేనేమి, రిజర్వేషన్ అయితేనేమి, దేనికోసమైనా కూడా ప్రజల ఆకాంక్షను ఎత్తుకొని పనిచేసేది ఉన్నారంటే మరి పొన్నం ప్రభాకర్ అని చెప్పక తప్పదు. మరి ఆయన జన్మదిన వేడుకలను ఈ ప్రాంతంలో మరి మా పట్టణ కాంగ్రెస్ కావచ్చు, బ్లాక్ కాంగ్రెస్ కావచ్చు, ఎక్కడికక్కడ ఇల్లంతకుంట మండలంలో కావచ్చు, వీణవంకలో కావచ్చు, జమ్మికుంట టౌన్లో కావచ్చు, యూత్ కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఎక్కడికక్కడ వాళ్ళు సైన్యమై మరి ఆయన ఆరోగ్యాలతో అత్యైశ్వర్యాలతో ఎప్పుడు చల్లగా ఉండి రానున్న రోజుల్లో ఇంకా కీలకమైన పదవులు పొందాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని, ఆ శివుని ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.